ఈమె చూడండి, వాడు పాపం సిగ్గుపడుతుండు. వియా కమ్ వియా, వియా వదిలేసి. హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome back to vfamilystories. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe to our channel. Also please follow us on Insta at vfamilystory. ఈరోజు అయితే వీకెండ్, మంచిగా అందరం ఫ్రెండ్స్ కూడా వచ్చారు వేరే ప్లేస్ నుండి. అందరం కలిసి అయితే Dallas Arboretum వెళ్దాం అనుకుంటున్నాం. సో బేసిక్గా తులిప్స్ అవన్నీ చూడడానికైతే 2 ప్లేసెస్ ఉన్నాయి. ఒకటి Dallas Arboretum, ఇంకోటి వచ్చేసి టెక్సస్ తులిప్స్. సో నిన్న నైట్ ఇక్కడ చాలా వర్షం పడ్డది. సో టెక్సస్ తులిప్స్ మొత్తం బురద బురదగా ఉండొచ్చు. అండ్ మేము వాళ్ళకి కాల్ చేసినా రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు. కాకపోతే Dallas Arboretumకి అయితే కాల్ చేసినాం, వాళ్ళైతే అవైలబుల్గా ఉంది, మంచిగానే ఉంది ప్లేసు, రండి అని అయితే చెప్పారు. సో ఇప్పుడైతే వెళ్ళి చూద్దాం. మనకైతే Dallas Arboretumలో తులిప్స్, చెర్రీ బ్లాసమ్స్, ఇంకా చాలా, అదొక బొటానికల్ గార్డెన్ అనమాట. చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ అవన్నీ అయితే ఉంటాయి. సో మనమైతే అక్కడికి వెళ్ళి అవన్నీ చూసేద్దాం. నేను ఆల్రెడీ ఆర్బోరేటంకి అయితే ఒక 2 సార్లు వెళ్ళిన ఇంతకుముందు. సో ఒకసారి అయితే పీక్ సమ్మర్లో వెళ్ళిన, అప్పుడైతే చాలా వరస్ట్గా ఉండే సిచ్యువేషన్. ఎందుకంటే పీక్ సమ్మర్లో మనము డాలస్ వెదర్ చాలా ఘోరంగా ఉంటుంది. ఆర్బోరేటం అయితే చాలా పెద్దగా ఉంటుంది. అదొక 66 ఎకర్స్ బొటానికల్ గార్డెన్. అక్కడైతే చాలా మెటర్నిటీ ఫోటోషూట్స్ ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. వెడ్డింగ్, ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్స్ అవన్నీ అయితే జరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడైతే మనం Dallas Arboretumకి అయితే వెళ్దాం. అక్కడికి వెళ్ళి మీకైతే మొత్తం Dallas Arboretum area ఎలా ఉంటుందో, మొత్తం ఆ బొటానికల్ గార్డెన్ ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తాను. So guys, see you over there. లొకేషన్కి వచ్చేసినాం. స్ప్రింగ్ సీజన్ కదా, స్ప్రింగ్ స్టార్టింగ్ సీజను. సో బాగా జనాలు అయితే గట్టిగా ఉన్నారు. మొత్తం పార్కింగ్ అయితే దగ్గరలో దొరకలేదు. ఇంకో ఇక్కడ మనకు దూరంలో అయితే దొరికింది. సో మా ఫ్రెండ్ వాళ్ళ కార్లో అయితే వచ్చినాం. సో మన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అటు సైడ్ ఉంటుంది, అటైతే వెళ్ళిపోదాం Dallas Arboretumలోకి. మన వియగాడి సైకిల్ చూడండి. వియా ఎక్కడికి వెళ్తున్నాం మనం? వియా వాకింగ్కి వెళ్తున్నామా? నైస్. ఓ ఇదైతే ఆర్బోరేటం ఎంట్రన్స్ వే. ఇక్కడ నుంచి అయితే వెళ్ళి టికెట్లు అయితే తీసుకోవాలి. చూడండి జనాలు ఫుల్ ఉన్నారు ఎంట్రీ దగ్గర. సో మామూలుగా ఉండదు, రష్ అయితే గట్టినే ఉంటుంది. సో ఇది చూడండి జనాలు అయిపోయి వస్తారు. నాకు తెలిసి ఇక్కడ wedding, pre wedding and maternity ఫోటోషూట్లు కూడా చేసుకుంటారు. చాలామంది ఈ లొకేషన్ అయితే ప్రిఫర్ చేస్తారు ఫోటోషూట్స్ కోసం అయితే. సో ఇదైతే మన ఎంట్రీ టికెట్స్ చూడండి, Dallas Arboretum and botanical garden. So ఇక్కడ నుంచి అయితే ఎంట్రీ తీసుకోవాలి. సో ఒక్కసారి టికెట్ తీసుకున్నాక ఎన్నిసార్లు అయినా పోయి రావచ్చు బయటికి మన కార్స్ దగ్గరికి. సో 5 వరకు అయితే ఉంటుంది ఈవినింగ్. వెదర్ కూడా చాలా బాగుంది ఈరోజు. ఇంకో ఇక్కడికైతే వెళ్ళి మనం టికెట్లు తీసుకుందాం. ఇటు సైడ్ టికెట్కి కరెక్ట్ ఆపోజిట్కి అయితే మనకి ఇది వాటర్ క్యాస్కెట్ లాగా అయితే ఉంది చూడండి. సో దగ్గర నుంచి చూపిస్తా.
సో మేము ఈ ఆర్బోరేటం రావడం ఇది థర్డ్ టైము. సో వియా పుట్టిన 3 మంత్స్కి వచ్చినాం ఫస్ట్లో. ఇది చూడండి, ఈ వాటర్ క్యాస్కేడ్ ఎంట్రీలో ఉంది ఇది. సో ఇప్పుడైతే మనము అక్కడికి వెళ్ళి టికెట్లు అయితే తీసేసుకుందాం. మన వాళ్ళు అక్కడ ఉన్నారు, మన గ్యాంగ్ వెయిట్ చేస్తుంది అక్కడ. లక్కీలీ మాకు ఈ ప్రొఫెసరు ఇక్కడ పనిచేయడం వల్ల మాకైతే టికెట్లు ఈజీగా దొరికినాయి. సో ఈ ప్రొఫెసర్ అయితే మన కోసం ఇండోనేషియా నుంచి వచ్చారు. Hi professor, how are you? ఇది చూడండి. Hi professor, how are you? చాలా రోజుల తర్వాత. హాయ్ ప్రొఫెసర్, ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి. లోపలికైతే వచ్చేసినాం. ఇది చూడండి, ఇదైతే ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి అయితే లోపలికైతే వచ్చేసినాం. సో బిలో 2 ఇయర్స్ చైల్డ్స్ ఉంటే మాత్రం వాళ్ళకి no fee. So above 2 years వాళ్ళకైతే ఫీజు ఉంది. ఇది చూడండి, ఇది ఎంట్రన్స్. ఇది చూడండి మొత్తం ఇక్కడ. సో మనకు ఫుడ్ కోర్ట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మనకి ఏమైనా కావాలంటే తీసుకోవచ్చు తినడానికి. సో డిఫరెంట్ వెరైటీస్ అయితే ఫుడ్స్ అయితే ఉన్నాయి, స్టార్టింగ్లోనే ఉన్నాయి మనకు డిఫరెంట్ వెరైటీస్. ఇది చూడండి, popcorn, so different cup cakes. So మనమైతే ఇటు సైడ్ వెళ్ళాలి. సో ఇటు సైడ్ నుంచి వెళ్ళి మనమైతే వేరే cherry blossoms and tulips, different kinds of flowers అవి అయితే చూడొచ్చు. సో ఒకసారి రౌండ్ మొత్తం 360 యాంగిల్ చూపిస్తే చూడండి. సో మన గ్యాంగ్ అయితే ఇక్కడ ఉంది. వియాగాడైతే మార్చేసుకుండు. సో ఆరాధ్యకి సైకిల్ ఇచ్చేసి మా స్ట్రోలర్ ఎక్కింది. సో ఆరాధ్య ఏమో అది ఎక్కనంటుంది. మన ప్రొఫెసర్ దగ్గర ఉంది. మనకైతే ఇన్ఫర్మేషన్ డెస్క్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు మొత్తం మ్యాప్ ఇస్తారు, పోయి ఆ మ్యాప్ని అయితే తీసుకుందాం. సో జనరల్గా అయితే డిఫరెంట్ రూట్స్ ఉంటాయి మనకి, ఇటు లెఫ్ట్ రైట్ ఒకటి. సో ముందలైతే మనం పోయి ఇది తీసేసుకుందాం మ్యాప్. ఆ మ్యాప్ని అయితే తీసుకుందాం. సో ఇది పెద్ద మనకు అవసరం లేదు, కాకపోతే ఏదో ఫార్మాలిటీకి అయితే తీసుకుందాం. సో ఇప్పుడైతే మనం ఈ రూట్లో వెళ్ళిపోదాం. లాస్ట్ టైం కూడా ఇదే రూట్లో వెళ్ళినాం, సో అదే రూట్ని ఫాలో అవుదాం. Let's go. IIT exam రాస్తున్నారు, చదువుతున్నావు బ్రో. ఏంది బ్రో ఏదో పెద్ద పరిశీలిస్తున్నావు, ఏంది అది?
ఇది ఎట్లా వెళ్ళాలో చూసుకోవాలి బ్రో.
అవునా బ్రో, ఓకే.
యా
ఇది కూడా ఇది పెద్ద, మరి ఏంది రోడ్ పెద్దగా ఉందా?
యా, చాలా ఉన్నాయి యాక్చువల్లీ ఇక్కడ.
ఇంకో ఇక్కడ స్పాట్స్ అన్నీ ఉన్నాయి, పోదాం ఇట్లా స్ట్రైట్కి వెళ్ళిపోదాం. మనకి ఇటు రాగానే టూ సైడ్స్ అయితే చూపిస్తుంది, రైట్ అండ్ లెఫ్ట్. నాకు తెలిసి తులిప్స్ ఉంది ఇక్కడ, తులిప్స్ బోర్డ్ అయితే ఉంది ఇటు సైడ్ అనుకుంటా, తులిప్స్ ఉంది. సో ఇటు సైడ్ అయితే వెళ్ళిపోదాం. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ వ్యూ, అందరు చిల్ అవుతారు. ఇది చూడండి, ఈ వ్యూ చూడండి అసలు సూపర్గా ఉంది. ఇది చూడండి.
నాన్న నువ్వు ముందు వెళ్ళిపోయి నువ్వు తీసేసి.
ఈ ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయో.
అది గూగుల్ చేయడానికి కూడా అది ముందు టైప్ చేయడానికి రావాలి కానీ.
సో ఈ ఫ్లవర్స్ చూడండి. ఇక్కడ చూడండి చాలామంది అయితే మంచిగా కూర్చొని పిక్నిక్ లాగా అంత ఫుడ్ తెచ్చుకొని ఎంజాయ్ చేస్తారు. సో కావాలంటే మనం వైన్ కూడా తెచ్చుకోవచ్చు. బేసికల్లీ మనం తాగం కాబట్టి ఇప్పుడైతే తెచ్చుకోలేదు.
ఇక్కడ తీయండి.
సో ఈ వ్యూ అయితే సూపర్గా ఉంది. సో చాలామంది ఇక్కడ ఫోటోషూట్లు అయితే చేస్తూ ఉంటారు.
హోలీకి కలర్స్ ఆడతామా?
సో ఇండియాలో ఈ ఫ్లవర్స్తోనంట, ఫ్లవర్సా లీవ్సా?
న్యాచురల్ ఫ్లవర్సే.
సో ఇండియాలో ఈ ఫ్యామిలీ ఫ్లవర్స్తోనైతే మన వాళ్ళు హోలీ కలర్స్ చేసేటోళ్ళు అంట.
ఈ ఫ్యామిలీ ఫ్లవర్.
సో ఈ ఫ్లవర్స్ని ఏమంటారో నాకు తెలియదు, కాకపోతే హోలీ కలర్స్ అయితే చేస్తారంట. వియా చూడండి ఫ్లవర్స్ని చూసి ఫుల్ ఎగ్జైట్ అవుతుంది.
ఆరాధ్య.
వియా ఏంది హగ్ చేసుకుంటున్నావా? Viya what are those?
Viya మమ్మీని చూడు. Viya
Viya ఏం ఫ్లవర్స్ అయ్యి?
పింక్.
పింక్ ఫ్లవర్సా? Good job.
Viya ఇటు చూడు, మమ్మీని చూడు, ఇటు చూడు మమ్మీ.
ఇది చూడండి ఇద్దరికి సేమ్ డ్రెస్ వేసినాం.
వియా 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 మమ్మీ ఫోన్ చూడు.
పింక్ ఫ్లవర్స్.
వియా మమ్మీ ఫోన్ చూడు.
ఇటు ఫోన్ కళ్ళు చూడు. అయితే పింక్ జవల్ అని పిలుస్తారు. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ ఫ్లవర్స్. సో రియల్గా చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ ఫ్లవర్స్ అయితే చూడండి. సో వీటిని అయితే పింక్ జువెల్ అంటారంట. తులిప్ సెక్షన్స్కి వచ్చినాం. సో ఇవన్నీ తులిప్లో వెరైటీస్ చూడండి. Orange pride, fire wings, crystal star, kings blood, El Nino, ఇవన్నీ తులిప్లో వెరైటీస్ మీకైతే చూపిస్తే చూడండి. డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ తులిప్స్ చూడండి. సో ఇది చూడండి,
వియా నువ్వు కూడా ఏయ్ చీ వియా
ఇది చూడండి బ్లూమింగ్ ఉన్నాయి ఇప్పుడైతే. ఇవి చూడండి, వాడు పాపం సిగ్గుపడుతుండు. వియా కమ్ వియా, వియా వదిలేసి. Yeah that's fine, say hi and come. Thank you. Yeah అమ్మా సిగ్గుపడుతున్నమ్మా. సిగ్గుపడుతుంటే పోయి హాయ్ బేబీ అంటుంది.
వియా అటు నుంచి ఇక ఫ్లవర్స్.
ఇది చూడు వావ్ అంట. Viya do you like this? Viya flowers, flowers nice.
Viya వావను.
So it side నుంచి అయితే వ్యూ చూడండి.
Hug Viya hug.
ఇది వ్యూ అయితే చాలా బాగుంది. ఇది చూడండి.
మొత్తం గ్రాస్ అయితే ప్యూర్ గ్రీన్లో ఉంది, ఫుల్ గ్రీన్ కలర్లో ఉంది గ్రాస్. సో ఇంకా దానికైతే లీవ్స్ రాలేదు కొన్ని ట్రీస్కి, because ఇంకా స్ప్రింగ్ మొత్తం స్టార్ట్ అవ్వలేదు కదా. సో మొత్తం ఇప్పుడైతే లీవ్స్ రావడం స్టార్ట్ చేస్తున్నాయి కొన్ని వాటికి. ఫైనల్లీ వీళ్ళిద్దరైతే కూర్చోరు. అమ్మ వీళ్ళ ఇద్దరిని కలిసి ఒక ఫోటో తీయడం అయితే గగనము, అసలు చాలా కష్టమవుతుంది వీళ్ళిద్దరిని ఒక ఫోటో తీయాలంటే. ఇటు కూర్చోండి, కమాన్ వియా. ఆరాధ్య నో అమ్మ కూర్చో.
వియా వియా ఇటు చూడు.
వియా ఇటు చూడు. Viya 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 Viya.
ఇక్కడ స్టాండ్ చేయి, స్టాండ్ చేయి, స్టాండ్ చేయి. దా దా దా.
పో నుంచో పో, ఆరాధ్య పక్క నుంచో.
Yes, hug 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 hug.
అమ్మా ఏదో ఒకటి వచ్చిందిరా అయ్యా. ఇదిగో.
బేసిక్గా మొత్తం అన్నీ ఒకే దగ్గర ఉండేసరికి మనకు వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. పింక్ ఫ్లవర్స్ అండ్ ఈ తులిప్స్ కంబైన్డ్ అయ్యేసరికి చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది వ్యూ. ఇది చూడండి. సో బేసిక్గా ఆ ఫ్లవర్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ దగ్గర ఉంటే ఇంత బ్యూటిఫుల్ వ్యూ ఉండేది కాదేమో. సో అవన్నీ కంబైన్ అయ్యేసరికి మనకు వ్యూ చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపిస్తుంది. సో అటు సైడ్ వెళ్ళి మనం వేరే ఫ్లవర్స్ని అయితే చూద్దాం. సో ఇక్కడైతే ఒక చిన్నగా కూర్చోవడానికి అయితే మనకు ప్లేస్ ఉంది బేసిక్గా, with green grass and everything. So same ఇటు సైడ్ ఉంది, అటు సైడ్ కూడా ఉంది. సో మనం కావాలంటే ఫుడ్ అవన్నీ తెచ్చుకొని ఇక్కడ మంచిగా రిలాక్స్ అవ్వచ్చు. అండ్ చాలామంది అయితే ఇక్కడ చూడండి అంతా అన్నీ తెచ్చుకొని అయితే ఇక్కడనే కూర్చుంటారు విత్ మ్యాట్స్ అండ్ ఎవ్రీథింగ్. మనం కూడా అట్లా కూర్చోవచ్చు, ఎక్కడైనా ఒక ప్లేస్ చూసుకొని మనం కూడా అక్కడ రిలాక్స్ కావచ్చు కొద్దిసేపు. వెదర్ అయితే చాలా కోఆపరేటివ్ ఉంది మంచిగా. మన వియా అండ్ ఆరాధ్య చూడండి. వియా అయితే మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. I got you, I got you అని మొత్తం తిరుగుతూ ఉంది. ఏదో ఒకటి పోవడం గ్యారంటీ. సో ఇప్పుడైతే మన వాటర్ బాటిల్ పోయింది. ఈమె చూడండి ఎట్లా నవ్వుతుందో, ఈమె వల్లనే పోయింది అందుకే. సో ఎట్లా అనిపిస్తుంది ఇట్లా వాటర్ బాటిల్ పోగొట్టడం వల్ల నీకు? హ్యాపీగా ఉందా? మంచిగా ఎంజాయ్ చేస్తుంది. ఇప్పుడు వాటర్ ఏం తాగుదాం?
కుండ పగిలింది రేపురా.
కుండ పగిలిందా? నడిచి నడిచి మనకి అలిపిరి వస్తుంది కానీ బాలయ్య బాబు చెప్పినట్టు ఈమెకైతే అలిపిరి రావట్లేదు.
దానికి ఊపు వస్తుంది.
ఫుల్ ఎంజాయ్ చేస్తుంది, ఊపు వస్తుంది ఈమెకి. అసలు ఆ స్ట్రోలర్లో ఎక్కమంటే ఎక్కట్లేదు, మొత్తం తిరుగుతూనే ఉంది. Viya we are going, bye, see you, bye. వస్తావా రావా? దా అత్త వాళ్ళతో వచ్చేసాయి.
సో ఇప్పుడైతే మనం ఇక్కడ ఇంకో తులిప్స్ ఉన్నాయి, రెడ్ తులిప్స్, అవి అయితే వెళ్దాం. ఇదైతే సూపర్గా ఉన్నాయి ఇది మొత్తము ఈ తులిప్స్. సో అక్కడి వరకు అయితే ఉన్నాయి మనకి మొత్తము. సో మంచిగా బ్లాసమ్ అయ్యి క్రేజీ ఉన్నాయి, ఇది చూడండి. సో జనరల్గా ఇది సీజను, తులిప్ సీజను. ఇంకో 2 మంత్స్ అయితే ఇంకా ఈ తులిప్స్ అంతా వాడిపోతాయి. మనమైతే ఇట్లా క్యాప్చర్ చేద్దాం వీటిని. సో చాలామంది అయితే ఫొటోస్ తీసుకుంటారు చూడండి. వియా అటు వెళ్దాంపా, let's go that side. బాగున్నాయి కదా ఇవి, పింకిష్ అండ్ రెడ్, ఇవి అయితే చాలా బాగున్నాయి. మనమైతే అటు సైడ్ పోదాం, అటు సైడ్ ఏమున్నాయో చూద్దాం. వియా let's go.
అదిగో పురుగు ఉందా, కనిపించిందా?
<laughs> ఏదో పురుగు కనిపించింది, దెబ్బకి భయపడింది. ఏదో ఫ్రేమ్ లాగైతే ఉంది, లోపలికి అయితే వెళ్దాం. So let's go. So చూడండి, సో ఎంట్రీ అయితే 2 పిల్లర్స్ అట్లున్నాయి. సో లోపల వాటర్, చిన్న వాటర్ ఫ్లోయింగ్ లాగా ఉంది చూడండి. ఇక్కడ చూడండి, dedicated to women's council founders Margaret McDermott Virginia Nick. So ఇక్కడ చూడండి చిన్న వాటర్ ఫౌంటైన్ లాగైతే ఉంది. <laughs> వియా చూడండి ఎంత ఎగ్జైట్ అవుతుందో. Viya what's that? Viya what's that? <laughs> Oh no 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 అమ్మా, ఎక్కొద్దు ఎక్కొద్దు, నో. ఇది చూడండి సూపర్గా ఉంది. ఇది మొత్తం వ్యూ అయితే క్రేజీగా ఉంది, వ్యూ మాత్రం బాగా వచ్చింది. ఇది చూడండి వాటర్ అందుల నుంచి ఫ్లో అయ్యి ఇందుల నుంచి ఫ్లో అయ్యి ఇట్లా ఫ్లో అయిపోయి సో ఇక్కడైతే వెళ్ళిపోతున్నాయి చూడండి, దారలాగా ఇట్లా వెళ్ళిపోతున్నాయి. సో మనకైతే ఇక్కడ కలిసిపోతున్నాయి వాటర్. సో మనకైతే ఆ ఫ్రేమ్ చూడండి, మనకి దుబాయ్లో ఫ్రేమ్ లాగా ఉంది, కాకపోతే ఆ దుబాయ్ ఫ్రేమ్ చాలా పెద్దది. సో ఇది చూడండి కైండ్ ఆఫ్ చిన్న ఫ్రేమ్ లాగైతే ఉంది అక్కడ. ఈ వ్యూ అయితే చూడండి ఫ్రంట్ నుండి మొత్తం 360 డిగ్రీస్ వ్యూ చూపిస్తా చూడండి. రిటర్న్కి రావాలంటే ఫుల్ తినేసి రావాలి, లేకపోతే మధ్యలో అలసిపోతాం చూడండి. మా వాకింగ్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో ప్రజెంట్ అయితే కొద్దిసేపు రిలాక్స్ అవుతున్నాం. ఇది చూడండి మనం అయితే స్కై వ్యూ ఎట్లుందో.
మంచిగా ఇప్పుడే మబ్బులు పడుతుంది. కొద్దిసేపు అయితే రిలాక్స్ అయ్యి మిగతా అన్ని చూసేద్దాం. Dallas Arboretum వస్తే ఈ ప్లేస్ని అయితే మిస్ అవ్వకండి. ఈ ఫ్రేమ్ ఉన్న ప్లేస్ని వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో కొద్దిసేపు అయితే మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు ఇక్కడ. సో మనమైతే ఇటు నుంచి ఇటు వెళ్ళిపోదాం. ఫోటోషూట్ జరుగుతున్నాయి. సో మన వాళ్ళు అయితే ముందరికి వెళ్ళిపోతారు. అమ్మా, కాకపోతే చాలా ఓపిక ఉండాలి తిరగాలంటే. మంచిగా ఫుడ్ అవన్నీ తీసుకొని అయితే రండి, లేకపోతే మధ్యలోనే ఫుల్ అలసిపోతారు. సో మేమైతే కొంచెం ఫుడ్ తెచ్చుకుందాం. ఎక్కడైనా ప్లేస్ దొరికితే అయితే మంచిగా ఆగి తింటాం. ఇది చూడండి ఈ వ్యూ. ఆ ఫ్రేమ్ నుంచి ఇటు వచ్చేసరికి ఇటు కొంచెం గ్రీనిష్ విత్ లేక్ అండ్ చిన్న క్రీక్ లాగైతే ఉంది. ఇది చూడండి. సో మనమైతే ఏదైనా ప్లేస్ చూసుకుందాం. ఇట్లయితే వెళ్ళిపోదాం ముందరికి. సో చిన్న క్రీక్ ఇది. సో ముందరికైతే వెళ్దాం. ఎక్కడ చూసినా మనకు green space, creek, flowers, trees. So హాయిగా నేచర్ని ఎంజాయ్ చేసేటోళ్ళు అయితే ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తారు.
జలపాతాలు సౌండ్ చేస్తున్నాయి.
ఇంకా ఫౌంటైన్ చూడండి ఇక్కడ. సో ఇక్కడైతే చాలా పిక్స్ తీసుకుంటారు. సో ఆ పైన కనిపిస్తుంది కదా మెటర్నిటీ పిక్స్ అయితే చాలా తీసుకుంటారు ఇక్కడ. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇది. సో నాకు వీడియోలో ఎంత క్యాప్చర్ అవుతుందో నాకు తెలియట్లే, కానీ ఇక్కడ నుంచి రియల్గా చూస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో ఎక్కడ చూసినా గ్రీన్ స్పేస్ అండ్ ట్రీస్, హాయిగా చూడండి, బర్డ్స్ సౌండ్ చూడండి. సో మనకైతే ఒక ప్లేస్ దొరికింది ఇక్కడ. సో మనమైతే ఇక్కడ కూర్చొని కొద్దిసేపు అట్లా చిల్ అయిదాం, హాయిగా ఫుడ్ అవన్నీ అయితే తీసుకుందాం. మన వాళ్ళు అయితే కూర్చోరు ఇంకా కొద్దిసేపు, ఇంకా రెస్టింగ్ మోడు.
నా బెంచ్ మీద కూర్చో అమ్మా.
మన వాళ్ళు అయితే అక్కడ మంచిగా ఫుడ్ తీసుకుంటారు, లంచ్ చేస్తారు. కాకపోతే కొంచెం ఫుడ్ తక్కువైంది. ఇక్కడనే మనకు దగ్గరలోనే టాకో బెల్, చిక్ ఫిలే అయితే ఉన్నాయి. కానీ ఈరోజు సండే కదా, సండే చిక్ ఫిలే ఓపెన్ ఉండదు. So I'm missing the Chick-fil-A burger. ఇప్పుడైతే టాకో బెల్ వెళ్ళి మంచిగా ఒక 2 chicken chalupa and fiesta potato అయితే అరిపించేద్దాం. సో అంతేకాకుండా మన వాళ్ళకి కూడా తెచ్చేసేద్దాం. సో పక్కనే ఉంది టాకో బెల్. ఇప్పుడైతే మనం ఫుడ్ తెచ్చినాం. మన వాళ్ళు ఫుడ్ తెచ్చే టైంలో అయితే ఆ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి షిఫ్ట్ అయ్యారు. ఇదేదో భలే ఉంది ఈ ప్లేస్ కూడా. చాలా మూవీస్లో ఇలాంటిది గజీబో టైపు ఒకటి ఉంటుంది చాలా మూవీస్లలో, సేమ్ అలానే అనిపించింది నాకైతే. సో ఇప్పుడైతే మన ఫుడ్ రెడీ ఉంది, తినేద్దాం. మిగతా లొకేషన్స్ అయితే చూసేద్దాం. సో మినిమం 1 డే అయితే పెట్టుకోవాలి ఆర్బోరేటం రావాలంటే, లేకపోతే కష్టము. సో పొద్దున వచ్చి సాయంత్రం వరకు అయితే ఉండొచ్చు. మనం తినే ప్లేస్ నుంచి వ్యూ చూడండి ఎట్లుందో. పక్కన లేక్ ఉంది చూడండి.
సో దీన్ని వైట్ రాక్ లేక్ అంటారు. చాలా పెద్ద లేక్ ఇది. రెడ్ కలర్లో ఉంది మొత్తం, పైకి వెళ్ళింది. యాక్చువల్లీ మొత్తం రెడ్ కలర్లో ఉంది. ఇలాంటి బర్డ్ని అయితే నేను ఎప్పుడు చూడలే రెడ్ కలర్లో. నాకు తెలిసి ఇది కనిపిస్తుంది కనిపించట్లే నాకు అర్థం కావట్లేదు. సో ఇది చూడండి, మొత్తం రెడ్ కలర్లో అయితే ఉంది. చూడండి, చిన్న వాటర్ ఫాల్ అయితే ఉంది ఇక్కడ, ఇది చూడండి. సో ఇది ఇంకో వన్ ఆఫ్ the view ఇక్కడ. సో జనరల్గా దీని ముందర కూడా కొందరు పిక్స్ దిగుతూ ఉంటారు. సో వాటర్ అయితే అంత ఫ్రెష్గా ఉండవు, కాకపోతే అది రీజనరేటెడ్ వాటర్, ఇవి మొత్తము రీసైకిల్ వాటర్. ఇది చూడండి. సో మనకు దీని ముందర అయితే ఇంకా లేక్ నియర్ యాక్సెస్. ఇక్కడ అందరూ అయితే వాకింగ్, సైక్లింగ్ అవన్నీ చేస్తూ ఉన్నారు. వైట్ రాక్ లేక్. ఈ లేక్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను ఈ లేక్ వచ్చి ఆల్మోస్ట్ 2 years అవుతుంది. 2022లో వచ్చిన. సో బేసిక్గా నేను యాడిసన్లో ఉండేటప్పుడు అయితే ఈ లేక్ అయితే వచ్చిన. సో అప్పుడు ఫ్రెండ్స్తో కలిసి వచ్చిండే. పెళ్ళైనాక మళ్ళీ రాలే, ఒకసారి అయితే ప్లాన్ చేయాలి. చెప్పండి ఇద్దరు. ఆరాధ్య,
వెనక గుద్దే బ్రో.
ఇందాక రైట్ సైడ్ వచ్చినాం కదా వచ్చేటప్పుడు, ఇప్పుడైతే మళ్ళీ అక్కడికి వెళ్ళి లెఫ్ట్ సైడ్ వెళ్దాం. సో అక్కడైతే కొన్ని వ్యూ స్పాట్స్ ఉన్నాయి, సో కొన్ని వ్యూస్ ఉన్నాయి, సో వాటిని అయితే చూసేద్దాం. సో ఇది చూడండి. సో ప్రజెంట్ అయితే ఫోటోషూట్ జరుగుతుంది. సో అక్కడ ఈ వ్యూ అయితే సూపర్గా ఉంటుంది. చాలా ఫోటోగ్రాఫర్స్ అయితే ఈ వ్యూని అయితే చాలా యూటిలైజ్ చేసుకుంటారు. సో మీరైతే ఒకవేళ ఫోటోగ్రఫీకి వస్తే మాత్రం ఈ వ్యూని మిస్ అవ్వకండి. సో ఫొటోస్ అయితే చాలా ఎక్సలెంట్గా వస్తాయి ఇక్కడ. మనము అక్కడ నుంచి వస్తే ఇటైతే మనకు ఒక రెస్టారెంట్ అయితే ఉంది సైడ్కి. సో రెస్టారెంట్ ముందరైతే కొన్ని వ్యూ స్పాట్స్ అయితే ఉన్నాయి. ఇది చూడండి, మనకి ఆ వ్యూ చూడండి. సో అన్ని ట్రీస్ మధ్యలో అయితే వ్యూ ఉంది. సో నేనైతే దగ్గర నుంచి చూపిస్తాను. అక్కడ కూడా చాలా ఫోటోషూట్లు అయితే అవుతున్నాయి. సో అటు రోడ్డుకి అవతల యువతల ట్రీస్ అయితే ఉన్నాయి. సో మధ్యలో వ్యూ పాయింట్ ఉంది. సో చాలామంది అయితే అక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటారు. మనం ఇందాక చెప్పిన వ్యూ పాయింట్ అయితే. సో ఒకరి తర్వాత ఒకరు ఫోటోలు అయితే దిగుతారు. ఇది చూడండి, మనోళ్ళు అయితే ఆ తులిప్స్ దగ్గర ఉన్నారు. ఇక్కడ ఇంకో సెట్ ఆఫ్ తులిప్స్ అయితే ఉన్నాయి. సో ఇందాక మనం చూసాం కదా రెడ్ తులిప్స్, సేమ్ అయ్యే అయితే ఇక్కడ ఉన్నాయి. చూడండి, దగ్గర నుంచి వ్యూ చూపిస్తున్నా. సో చాలామంది అయితే ఇక్కడ దగ్గర నుంచి ఇట్లా పిక్స్ అయితే దిగుతారు. సో వియా అయితే ప్రతి ఫ్లవర్ దగ్గర పోయి కిస్ అయితే ఇస్తుంది. తులిప్స్ బాగా నచ్చినట్టున్నాయి. ఇది చూడండి, నచ్చినాయా ఫ్లవర్స్? వియగాడు ఫ్లవర్స్ నచ్చినాయా? అది అతకదమ్మా, అది కింద పడిపోయింది, ఇంకా అతకదు అది. అక్కడ పెట్టేసేయ్ వియా, అక్కడ పెట్టేసేయి. ఆ ఫ్లవర్ తెగిపోయింది పాపం, పెట్టాలని చూస్తుంది. అది ఇంకా అతకదమ్మా, అక్కడ పెట్టేసేయి. ఆ ఫ్లవర్ అక్కడ పెట్టేసేయి. నచ్చిందా? అక్కడ పెట్టేసేయి, పెట్టేసేయి, పెట్టేసేయి. Famous photographer from Indonesia. ఆమె ఫోటో తీస్తే ఎట్లుంటుంది అంటే ఆ ఫోటోలో మనం ఉన్నామా అని ఒక 100 ఏళ్ళ తర్వాత చూసుకోవాలి. అయినా అంత గుర్తుపట్టలేకుండా ఏదో ఉంటాం. కానీ ఫొటోస్ అయితే బాగానే తీస్తుంది, కాకపోతే మనం అని తెలుసుకోలేము, అదే బాధ.
తీస్తున్నావు ఫస్ట్ ఫోటోలు. ఇది చూడండి, చాలానే ఉన్నాయి. ఇంకా మన ఓపిక ఎంతసేపు కావాలంటే అంతసేపు అయితే దిగొచ్చు. సో చాలా స్పాట్స్ అయితే ఉన్నాయి మనకి. సో మీరు ఒకవేళ మీకు మస్తు ఓపిక ఉంది ఫోటోలు దిగుతారు అంటే మాత్రం హాయిగా పొద్దున్నే వచ్చి సాయంత్రం వెళ్ళొచ్చు, మస్తు ఫోటోలు అయితే దిగొచ్చు. ఇక్కడ చూడండి, ఇంకా వియాన్ అయితే ఈ సైకిల్లో కూర్చోబెట్టి ఇంకా మనమైతే స్టార్ట్ అయిన లొకేషన్కి వెళ్దాం. మిగతా వేరే ఏమైనా స్పాట్స్ ఉంటే చూద్దాం. ఉంది కదా, దీన్ని అయితే హిస్టారిక్ డెగోలియర్ హౌస్ అయితే అంటారు. సో ఇక్కడ కూడా చాలా ఫోటోషూట్స్ అయితే జరుగుతున్నాయి దీనికి. అది చూడండి. సో ఇది చాలా హిస్టారిక్ హౌస్, ఎప్పుడుదో పాతది. సో దాని పక్కనే మనకు రెస్టారెంట్ అయితే ఉంది. ఇక్కడైతే ఇద్దరు గ్రాండ్ మాస్ ఫుల్ మంచి డిస్కషన్లో ఉన్నారు. సో మేబీ వీళ్ళు ఈ పార్క్కి సంబంధించి బొటానికల్ గార్డెన్కి సంబంధించిన వాళ్ళు అయి ఉంటారు. చూడండి, పెద్ద స్టాట్యూస్ అయితే ఉన్నాయి వాళ్ళవి, ఏదో డీప్ డిస్కషన్లో ఉన్నట్టు. మేబీ వీళ్ళే అనుకుంటా, ఈ బొటానికల్ గార్డెన్ని ఎస్టాబ్లిష్ చేసింది వీళ్ళే అనుకుంటా. సో ఇది చూడండి, ఫైనల్లీ చెర్రీ బ్లాసమ్కి అయితే వచ్చేసినాం చూడండి. సో ఇది చెర్రీ బ్లాసమ్, ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి చెర్రీ బ్లాసమ్. మీకైతే దగ్గర నుండి అయితే చూపిస్తా. ఈ లొకేషన్ అయితే సూపర్గా ఉంది, ఇది చూడండి, మీకు దగ్గర నుంచి అయితే చూపిస్తా చూడండి, సూపర్గా ఉంది. విత్ మధ్యలో కొంచెం వాటర్ ఫౌంటైన్తోని చాలామంది అయితే ఇక్కడ ఫొటోస్ దిగుతారు. సో మన ఫోటో సెషన్ అయిపోయింది, ఇంక వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. ఆ గ్రానీస్కి బాయ్ చెప్పేద్దాం మనం. ఈ పిల్లలతోని ఇలాంటి ప్రోగ్రామ్ పెట్టుకోవాలంటే పిచ్చ హెడేక్. ఏమంటావు బ్రో? దూల తీరిపోయింది అమ్మా. బట్ ఎనీహౌ కొంచెం కోఆపరేట్ అయితే చేసారు అమ్మా. సో ఇప్పుడైతే ఇంకా వేరే ఏమైనా లొకేషన్స్ ఉంటే చూద్దాం. ఇక్కడ మన ప్రొఫెసర్ అయితే ఏదో చెప్తుంది, ఏదో తులిప్స్ కావాలంట ఈమెకి. సో మనకు అక్కడ చూస్తే సో ఇక్కడ దొరికే అన్ని రకాల ఫ్లవర్స్ అన్నీ అయితే ఇక్కడ మనకి ఆడ రాసి పెట్టిర్రు, చిన్న చిన్నవి శాంపుల్స్ అయితే. ఇది మొత్తము ఆ లొకేషన్ అనమాట. మనకి ఈ లొకేషన్లో ఉండే అన్ని ఫ్లవర్స్ అయితే ఇక్కడ ఉంటాయంట. సో మనమైతే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చినాం చూడండి. సో ఇక్కడైతే కొన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయి అండ్ చిన్న క్రీక్ కూడా ఉంది అండ్ కూర్చోవడానికి అయితే కొన్ని బెంచెస్ అయితే ఉన్నాయి. సో అప్పుడప్పుడు కొంచెం స్ప్రింక్లర్స్ ఆన్ చేస్తారు, అప్పుడైతే వ్యూ చాలా బాగుంది. సో ఒక ఫాగీ స్టైల్లో వచ్చేసి మొత్తం ఇక్కడ ఈ గ్రీన్ స్పేస్లో చాలా బాగుంది. సో మనమైతే వెయిట్ చేద్దాం, ఒకవేళ ఇప్పుడు రిలీజ్ చేస్తారో లేదో. సో ఇప్పుడే రిలీజ్ చేసిర్రు, మనమైతే దాన్ని మిస్ అయినాం ఇప్పుడు. సో కొద్దిసేపు వెయిట్ చేద్దాం, ఒకవేళ ఆ స్ప్రింక్లర్స్ అయితే మళ్ళీ ఆన్ అయితే మాత్రం ఆ ఫాగీ స్టైల్లో మీకైతే ఈ ప్లేస్ని చూపిస్తా. మనకైతే లెఫ్ట్ సైడ్లో ఇంకొక వ్యూ పాయింట్ వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది చూడండి. అండ్ ఈ పాత్వే అయితే ఉంది.
సో మనకు ఫోటోలు దిగడానికి అయితే అక్కడ మంచిగా ఒక సీనిక్ ప్లేస్ లాగా అక్కడైతే ఉంది. సో అక్కడ ఫోటో తీస్తుండగా అతన్ని నిజం అనుకునేరు, జస్ట్ అది స్టాచ్యూ. సో అది మనిషి కాదు, జస్ట్ ఒక బొమ్మ. అది చూడండి, మనకి ఇంకా ఫోటో స్పాట్, వ్యూ స్పాట్ ఇంకోటి అయితే ఉంది. సో ఈయన బాగానే తీస్తుండు ఫోటోలు, మనం కూడా ఒకటి క్లిక్ చేయమందాం. Hey man, can you click my photo? Photo అయితే అనిపించింది, మంచిగా వచ్చింది. సో చూడండి మన ఫోటో. సో వాళ్ళైతే ఇప్పుడు స్ప్రింక్లర్స్ ఆన్ చేయట్లేదు, మనం ఇంకో 15 మినిట్స్ అయితే వెయిట్ చేసినాం. సో ఇంకైతే వెళ్ళిపోదాం మనం. ఎన్ని ఫొటోస్ తీద్దామని బతిలాడితే అస్సలు దిగట్లే. లాస్ట్కి అయితే ఇక్కడ కూర్చుంది. వెనకాల స్క్విరల్ అంటే చాలు, దాని వెనకాల పడుతుంది. దాన్ని స్క్విరల్తో ఆడుకోవాలని ఉంది మాకు చాలా, కానీ స్క్విరల్ అస్సలు దొరకట్లే. చూడండి అక్కడ ఇంకో స్క్విరల్ ఉంది మనకి, ఎట్లా తింటుందో అసలు భలే అనిపిస్తుంది. చిన్న ఫుడ్ తీసుకొని చూడండి ఎలా తింటుందో. ఉరుకుతుంది ఉరుకుతుంది. ఇప్పుడు నేను రాగానే చూడండి ఉరుకుతుంది. ఇప్పుడైతే టైం 5:45 అయిపోయింది. Dallas Arboretum and botanical garden అయితే క్లోజ్ అయిపోయింది. సో ఇది మన Dallas Arboretum. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. సో ఇప్పుడైతే మనం వెళ్ళి ఏదైనా రెస్టారెంట్కి అయితే వెళ్దాం, అట్లా స్నాక్స్ అలాంటివి ఏది తీసుకుందాం. సో దగ్గరలో మనకి ఏమైనా రెస్టారెంట్స్ ఉంటే ట్రై చేద్దాం, ఒకవేళ దూరం ఉంటే మాత్రం డైరెక్ట్ ఇంటికి అయితే వెళ్ళిపోదాం. సో ఎట్లయినా ఇంటి దగ్గర కొన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి, అక్కడికైతే వెళ్ళిపోదాం. సో నేను అనుకునేది ఏంటంటే ఒక 2-3 అవర్స్ అయితే సరిపోతుంది మనకి నాన్ స్టాప్గా మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి. బట్ మీరు ఎగ్జాక్ట్లీ ఫొటోస్ కోసం వస్తుంటే నేనైతే సజెస్ట్ చేసేది, ఫొటోస్ కోసం వస్తున్నట్టయితే రాగానే రైట్ టర్న్ తీసుకోండి. సో రైట్ సైడ్ అయితే మనకు వ్యూస్ చాలా ఉన్నాయి. సో అదైతే చాలా హెల్ప్ఫుల్ అయింది.
క్రేవింగ్స్ అని ఒక బండి ఉంది, ఫుడ్ ట్రక్. అక్కడ నుంచి అయితే మనము జస్ట్ స్నాక్స్ తెచ్చుకున్నాం. చూడండి, చిట్టి పునుగులు, బజ్జీలు, ఇంకా గోబీ, ఇంకా మైసూర్ బోండా ఫ్రెష్గా చేసారు, ఇప్పుడే తెచ్చుకున్నాం. ఇంకా ఇవి అయితే ఇప్పుడు కుమ్మేద్దాం మనం. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. సో ఇప్పుడైతే కుమ్మేద్దాం.
సో ఇది మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video and thanks for watching.